అటు ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో కౌంటింగ్కి ఏర్పాట్లన్నీ పూర్తవుతున్నాయి. ఉమ్మడి తూర్పుగోదావరిలో 5 కౌంటింగ్ కేంద్రాలున్నాయి. సో భారీ భద్రత మధ్య కౌంటింగ్ జరపనుంది యంత్రాంగం. ముఖ్యంగా పిఠాపురంలో పవన్ కళ్యాణ్ పోటీ చేస్తుండటంతో ఆ నియోజకవర్గం దాని ఫలితాలపై ఎంతో ఉత్కంఠ నెలకొని ఉంది. అండ్ అక్కడ అల్లర్లు జరిగే అవకాశం ఉండడంతో అధికారులు అప్రమత్తమయ్యారు. ముందే రాజమండ్రిలో 1100 మంది, కాకినాడలో 1700 మంది పోలీసులు నిఘాలో ఉన్నారు. అమలాపురంలో 1600 మంది కేంద్ర బలగాల మోహరించారు. అండ్ డ్రోన్ కెమెరాలతో కోనసీమలో నిఘా పెట్టారు అధికారులు. మూడంచెల భద్రతా వలయంలో కౌంటింగ్ కేంద్రాలు ఉన్నాయి. కౌంటింగ్ కేంద్రాల సమీపంలో ట్రాఫిక్ని మళ్లిస్తున్నారు. సీనియర్ రిపోర్టర్ సత్య మరింత సమాచారం అందిస్తారు కాకినాడ నుంచి లైవ్లో. సత్య, ఎలా జరుగుతున్నాయి ఏర్పాట్లు? ప్రధానంగా ఎక్కడెక్కడ దృష్టి ఇంకొంచెం ఎక్కువ ఫోకస్ చేశారు అధికారులు?
ఇప్పటికే కౌంటింగ్కి సంబంధించినటువంటి ఏర్పాట్లు మొత్తం కూడా పూర్తయిపోయాయి. నిన్న ఫైనల్గా ఎవరైతే ఈ కౌంటింగ్కి సంబంధించిన సిబ్బందికి రెండో శిక్షణ కూడా పూర్తయిపోయినటువంటి పరిస్థితి. ఇక కీలకమైనటువంటి గోదావరి జిల్లాలకు సంబంధించినటువంటి ఏదైతే ఎక్కడ సెంటిమెంట్గా భావిస్తారో ఎక్కువ మెజారిటీ ఎవరికి వస్తుందో వాళ్ళ అధికారంలోకి వస్తారంటారు. ఈ నేపథ్యంలో పోలీస్ యంత్రాంగం, ఐజీ జిల్లా యంత్రాంగాన్ని మొత్తం కూడా అప్రమత్తం చేసినటువంటి నేపథ్యంలో ఒకటి పిఠాపురం పవన్ కళ్యాణ్ పోటీపై ఉత్కంఠ నెలకొంది. ఇప్పటికే ఓ పక్క బెట్టింగ్లు కొనసాగుతుంటే మరో పక్క పవన్ కళ్యాణ్ ఖచ్చితంగా ఇంత మెజారిటీ వస్తుంది, ఇంత గెలుస్తారంటూ కూడా ఉండడంతో పిఠాపురంలో అల్లర్లు జరిగే అవకాశం ఉన్న నేపథ్యంలో పోలీసులు అలర్ట్ చేశారు. రెండోది కాకినాడ జిల్లాకు సంబంధించి అటు ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గెలుపు కానివచ్చు, అంటే కీలకంగా రాజమండ్రి ఉమ్మడి కూటమి అభ్యర్థిగా పురంధరేశ్వరి, దగ్గుబాటి పురంధరేశ్వరి గెలుపు మీద కూడా, అంటే ఈ రెండు నియోజకవర్గాలు, ఒకటి కాకినాడ, రెండు పిఠాపురం, మూడు వచ్చేసి రాజమండ్రికి సంబంధించి పురంధరేశ్వరి గెలుపు మీద కూడా కాస్త ఉత్కంఠ నెలకొంది. అంటే కోనసీమ జిల్లాకు సంబంధించినట్టు ఇప్పటికే గతంలో అల్లర్లు జరిగిన నేపథ్యంలో మొదటగా కోనసీమ జిల్లాలోనే అల్లర్లు జరిగే అవకాశం ఉన్న నేపథ్యంలో నిన్న ఐజీ కూడా మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. అక్కడ అప్రమత్తం చేసినటువంటి పరిస్థితి. ప్రతి నియోజకవర్గంలోనే మూడంచెల భద్రత ఏర్పాటు చేశారు. అటు కేంద్ర బలగాలతో పాటు సిఆర్పిఎఫ్ పోలీసులు, అలాగే స్థానిక లా అండ్ ఆర్డర్ పోలీసులు కూడా ఓవరాల్గా అంటే ఒక్కొక్క జిల్లాకి సంబంధించి 1500 నుంచి 1700 మంది పోలీసులు కేవలం కౌంటింగ్ కేంద్రాల వద్ద ఉంటారు. ప్రతిదీ కూడా క్షుణ్ణంగా పరిశీలిస్తారు. సీసీ కెమెరాలు ఏర్పాటు చేశారు. డ్రోన్ నిఘాతో పటిష్టమైన బందోబస్తు ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి. కీలకంగా ఉన్నటువంటి ఏదైతే అభ్యర్థుల్లో పవన్ కళ్యాణ్ ఒకటైతే, రెండు పురంధరేశ్వరి నేపథ్యంలో ఈ రెండు నియోజకవర్గాలకు సంబంధించి తీవ్ర ఉత్కంఠ నెలకొంది. కౌంటింగ్ అంటే 14 నుంచి 20 రౌండ్ల కౌంటింగ్లో మొదటి కౌంటింగ్ ఏదైతే కొవ్వూరు ఉంటుందో కొవ్వూరు నియోజకవర్గంలో ఇప్పటికే తానేటి వనిత నియోజకవర్గానికి సంబంధించి ఆమె కూడా గెలుపు మీద కాస్త ఉత్కంఠ నెలకొంది. ఈ 4 నియోజకవర్గాలకు సంబంధించి గెలుపు మీద ఎక్కువగా ఫోకస్ ఉండబోతుంది. రేపు కౌంటింగ్ సంబంధించినటువంటి ఏదైతే వెబ్కాస్టింగ్ ద్వారా కూడా మొత్తం పరిశీలించున్నారు. రాజమండ్రికి సంబంధించి ఆదికవి నన్నయ్య యూనివర్సిటీలో ఇప్పటికే అటు 14 టేబుల్, ఇటు 14 టేబుల్, అంటే ఎంపీ అభ్యర్థికి సంబంధించినటువంటి టేబుల్స్తో పాటు ఇప్పటికే శాసనసభ్యులకు సంబంధించిన టేబుల్తో పాటు లాస్ట్లో పోస్టుతో పాటు వీవీప్యాట్ల లెక్కింపు కూడా ఉంటుందంటూ కూడా జిల్లా అధికారులు చెప్పారు. ప్రస్తుతం అయితే మాత్రం కీలకంగా ఉన్నటువంటి పిఠాపురం మీద పవన్ కళ్యాణ్ గెలుపు మీద అయితే ఈ గెలుపోటములకు సంబంధించినటువంటి అభ్యర్థులు ఆశగా ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి ప్రస్తుతం ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా వ్యాప్తంగా కూడా ఉంది.
రైట్ సత్య.